నోరున్నోళ్ళదే ఊరు అనే ఒక సామెత మీరు విన్నారా? పాతకాలం సామెత కానీ చాలాసార్లు ప్రస్తుత పరిస్థితుల్లో కూడా యాక్ట్ అవుతుంది. నోరున్నోళ్ళదే ఊరు. ఎంత గట్టిగా అరిస్తే, నోటికి ఎంత వస్తే అంత మాట్లాడితే, నోరు ఎట్లా బుద్ధి పడితే అట్లా పారేసుకుంటే అటువంటి వాళ్ళదే ఊరు అంటే అటువంటి వాళ్ళదే పై చేయి అన్న సామెత ఉద్దేశం. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను మనం గమనించిన ఆంధ్రప్రదేశ్లో పత్రికలు, టీవీ ఛానళ్ళ ముసుగులో ఉన్నటువంటి పార్టీ ఆఫీసులను మనం గమనించిన మనకి ఇది బ్రహ్మాండంగా కళ్ళ ముందు సాక్ష్యంగా కనిపించదు. అరే నీ పాసుకుల మీరు చరిత్ర పక్కన పెట్టండి, పది రోజుల కిందట పక్కన పెట్టండి, వారం కిందట పక్కన పెట్టండి, నిన్న ఈరోజే తీసుకోండి, నిన్న ఈరోజే తీసుకోండి. సాక్షి టీవీలో ఒక ప్యానలిస్టు, ఆయన వైసీపీ కాదు, అది సాక్షి టీవీ అభిప్రాయం కాదు, సాక్షి టీవీ ఆ వార్త రాయలేదు, ఆ ఛానల్లో ప్యానలిస్టు అమరావతికి సంబంధించి ఒక అమరావతి రాజధాని దానికి సంబంధించి ఒక మాట మాట్లాడారు, తప్పుడు మాట, నో డౌట్ ఇన్ that. మనం కూడా నిన్న ముం వెయ్యి పర్సెంట్ తప్పు అని చెప్పాం. మాట్లాడకూడదు, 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 ఒక తప్పు మాట ఖండించాం. ఆయన కూడా దానికి వివరణ ఇచ్చుకుంటూ పశ్చాత్తాపం వ్యక్తం చేశారు, అయిపోయి. దానిని టీవీ డిబేట్లు, నాయకులు, పత్రికలు ఏ విధంగా చిత్రీకరిస్తూ ఉన్నారు? అది జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు, జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడించారు, జగన్మోహన్ రెడ్డి గారి సొంత పత్రిక మాట్లాడించింది, జగన్మోహన్ రెడ్డి గారి సొంత టీవీ ఛానల్ మాట్లాడించింది, జగన్మోహన్ రెడ్డి గారు భార్య గారు మాట్లాడించారు. జగన్ వాళ్ళ ఇల్లు పెట్టి ఈ ఫోటో ఎక్కడుంది, ఇల్లు ఎక్కడుంది, ఇది కూడా వైశాల రాజధానిలో ఉంది, రకరకాలుగా చాలా చాలా దారుణంగా దీని మీద ర్యాలీలు, నిరసనలు. వీళ్ళంతా ఏ బ్యాచ్ ప్రధానంగా వీళ్ళంతా కనుక వీళ్ళంతా కనుక ఎలా ఎవరి అభిమానులు ఎక్కువగా? ఇప్పుడు ఇప్పుడు ఇదంతా ర దీన్ని అబ్జెక్ట్ చేయదని ఎవరు చెప్పట్లే. ఈ అబ్జెక్ట్ చేస్తున్న వాళ్ళందరూ మౌనంగా ఉన్న టైం ఎప్పుడు? ఆడది కనిపిస్తే ముద్దైనా పెట్టాలి లేదా కడుపైనా చేయాలి అన్న వ్యక్తులను పిచ్చి పిచ్చిగా అభిమానించి అప్పుడు వాటిని సమర్థించిన బ్యాచ్. అఫ్ కోర్స్ నోరూరు నోలదే ఊరు ఇట్లా మాట్లాడిన వాళ్ళకు కూడా భారతదేశం అత్యున్నత అవార్డులతో గౌరవించుకుంటూ వస్తున్నారు. సినిమా ఇండస్ట్రీలో లా డైరెక్ట్ మనం అనలేంగా, ఎల్ లా డాష్ ముండలు లేరా అన్న వాళ్ళు కోట్లు వేసుకొని ఈరోజు నీతులు చెబుతూ ఉన్నారు. వావ్, చూడండి, ఈరోజు నోరు వేసుకొని జగన్ అట్లా, జగన్ భార్య ఇట్లా, వాళ్ళ ఛానల్ ఇట్లా, వాళ్ళ పత్రిక ఇట్లా. ఈ వయసులో రోజాను నన్ను నేనేమన్నా నన్ను రేపు చేయమంటే ఏడ చేతి నేను ఈ వయసులో, నాకు ఏడ ఆ కెపాసిటీ సరిపోదు కదా, దాన్ని నేను ఇప్పుడు ఈ వయసులో ఏం చేయాలి అన్న వాళ్ళు అత్యున్నత పదవులు.
దానికి వాడి పడేసిన కడ్రాయర్లు పంపించాలి అని చెప్పి ఒక మినిస్టర్గా ఉన్న వ్యక్తిని నోరు ఎట్లా బుద్ధి పెడితే అట్లా పడేసుకున్న వాళ్ళు, ఒక పార్టీ ఆఫీస్లో కూర్చొని అరే బోసడికే నా కొడక అని ముఖ్యమంత్రితో మాట్లాడిన వాళ్ళు, ముఖ్యమంత్రిగా జగన్ గారు ఉన్నప్పుడే వాళ్ళ భార్య గారి మీద వాళ్ళ కుమార్తెల మీద ఏకంగా నీచాతి నీచంగా సినిమా తీసిన వాళ్ళు, నీచాతి నీచంగా సినిమా తీసిన వాళ్ళు, ఇలా మాట్లాడుకుంటూ పోతే ఒకటా రెండా గ్రంథాలు రాయొచ్చు. అరే వారే వా, ఏం నీతులు ఏం నీతులు, అసలు ఆశ్చర్యం వేస్తుంది. బహుశా జనాలు కూడా ఇటువంటి వాళ్ళ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతారేమో, జనాల వైపులు కూడా ఇటువంటి వాళ్ళకే మద్దతు ఇస్తారేమో, ఒక్క నిమిషం కూడా జనాలకు ఆలోచించే టైము ఓపిక లేదేమో, అందుకే వీళ్ళు ఇంత డబల్ గేమ్ ఆడతారేమో. ఖండించాల్సింది ఎవరు, ఖండిస్తున్నది ఎవరు, ఎలా మాటలు మాట్లాడతారు, ఎంత నీచంగా మాట్లాడతారు, ఎంత దారుణంగా మాట్లాడారు. ఇప్పుడు ఈ ఆ టీవీ ఛానల్లో మాట్లాడిన ప్యానలిస్ట్ తప్పే కాదని ఎవరంటున్నారు? జగన్ గారు అసెంబ్లీకి వస్తే వాళ్ళ కూతుర్లు పుట్టుకల గురించి మేమేమి అడగమని చెప్పి డిబేట్లు పెట్టిన వాళ్ళండి, ఛానళ్ళలో మాట్లాడించిన వాళ్ళు, అట్లాంటి వాళ్ళు, నీచాతి నీచంగా మాట్లాడించిన వాళ్ళు, మరో ప్యానలిస్టును కూర్చోబెట్టి చెప్పుతో కొట్టించారు. ఇట్లా మాట్లాడుకుంటూ పోతే ఎంత దారుణమైన బూతులు మాట్లాడిన వాళ్ళు. ఆ జ జగన్మోహన్ రెడ్డి గారిని వచ్చి ఆ నా కొడుకుని ఎగరేసి తల నరుకుతా అనే టీవీ డిబేట్లలో మాట్లాడించిన వాళ్ళు. వీళ్ళు నీతులు చెబుతూ ఉంటే అరే కలికాలం కలికాలం అంటే ఏమో అనుకున్నాం. ఈ రెండు రోజుల నుంచి నిన్న ఈరోజు అసలు మాట్లాడేది ఒకరు, దాన్ని ఆపాదించేది మరొకరికి. ఆ మాట్లాడిన మాటల మీద అసలు ఆ ఊరు వాడ ఏకమయ్యే విధంగా వీళ్ళు పెడుతున్న డిబేట్. మాట్లాడేది తప్పే, మాట్లాడిన వ్యక్తి మీద కేసులు పెట్టారు, రైట్, చట్ట ప్రకారం ముందుకెళ్ళండి అవసరమైతే. దాన్ని ఎవరికి ఆపాదిస్తున్నారు, ఏం మాట్లాడుతున్నారు, ఏం డిబేట్? ఒకరు హ్యాక్ అంట. అబ్బబ్బబ్బా, అసలు ఈ ఈ సంఘాలన్నీ, ఇప్పుడు ఈ గ్రూపులు, ఈ గుంపులన్నీ అద్భుతమయ్యా నిజంగా. వీళ్ళ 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 గురించి ఎంత తక్కువ మాట్లాడుకున్నా, ఎంత మాట్లాడుకున్నా ఇంకా తక్కువే అవుతుంది. గ్రంథాలు రాయొచ్చేమో, నోరూరున్న నోరున్నోళ్ళదే ఊరు అంటారు చూశారు. మా ఊర్లలో మరొకటి అంటారు ఇట్లాంటి వాళ్ళని. కానీ ఏం చేద్దాం, అది అట్లాంటి వాళ్ళే నడుస్తుంది. కర్మరా బాబు నిజంగా.